Welcome to PVR news.
Telugu Desam Ramprasad Reddy నాయకత్వం, రాంప్రసాద్ రెడ్డి నాయకత్వం, రాంప్రసాద్ రెడ్డి నాయకత్వం. ఈరోజు స్వర్గీయ నందమూరి రామారావు గారి 28వ వర్ధంతిని పురస్కరించుకొని లక్కిరెడ్డిపల్లె మండలంలో ఏకైక విగ్రహమైనటువంటి ఎర్రగుడిలో ఈరోజు ఎన్టీఆర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఈరోజు ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే సంక్షేమ పథకాలని సామాన్య ప్రజలకు అందించిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఈరోజు రాష్ట్రంలోనే దేశంలోనే ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఎందుకంటే ఆ రోజు ఢిల్లీ పెద్దల అహంకారానికి మన ప్రాంతీయ తత్వాన్ని తీసుకొచ్చి ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి 82లో స్థాపించి ప్రభంజనం సృష్టించిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆ సారథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 42 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు ఎంతో ఘనంగా ఈరోజు పండగ చేసుకుంటున్నాం. ఇది రెండోది. ఈ విశేషం ఏంటంటే 2014 2024 ఎలక్షన్లో మనము సంపూర్ణ మెజారిటీ ద్వారా 164 సీట్లు సాధించి ఈరోజు అత్యధిక కూటమి ప్రభుత్వము అధికారం రావడం జరిగింది. దాన్ని ఫస్ట్ ఈ వర్ధంతిని వేడుకలు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రామ్ ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఈరోజు మేము ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.